V9 newsకు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. గాజువాక విశాఖ డైరీలో ఈరోజు పంచకర్ల రమేష్ బాబు చేతుల మీదుగా ఆడారితులసి విగ్రహ ప్రతిష్ట జరిగింది.
రమేష్ బాబు గారికి, జీవీఎంసీ మేయర్ పిల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు పీలా గుణసత్యనారాయణ గారికి, చైర్మన్ గారికి, ఎండీ గారికి, రమాకుమార్ గారికి, అలాగే మిగతా బోర్డు డైరెక్టర్స్ అందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఒక మహనీయుడు, ఆయన ఒక పురాణ పురుషుడు.
సార్, ఇలా ఇలా తిరుగుకోండి. ఎస్, ఇప్పుడు బాగుంది.
Okay, okay sir.
Sir, ఒకసారి. సార్, కొద్దిగా అలా, సార్, కొద్దిగా.
ఆడారి తులసిరావు, ఆడారి తులసిరావు గారికి, ఆడారి తులసిరావు గారు, ఆడారి తులసిరావు గారు.
ఈరోజు పెందుర్తిలో స్వర్గీయ ఆడారి తులసిరావు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా ఆనందం, ఓ పక్కన బాధ. నాకు తండ్రి సమానులు. నేను ఈ జిల్లాలో ఎక్కువగా ప్రేమించే వ్యక్తి, నాకు చాలా ఇష్టమైన వ్యక్తి. బడుగు బలహీన వర్గాలు, పేదల పార్టీ పెన్నిధిగా పేరుగాంచి ఎంతోమంది జీవితాల్లో, పాడి రైతుల జీవితాల్లో ఒక మంచి చేయాలి, ఒక మంచి చూడాలి అన్న తపనతో పనిచేసిన వ్యక్తి, ఎంతోమందికి మాలాంటి వాళ్ళకి ఆదర్శప్రాయమైన వ్యక్తి. పార్టీలకు అతీతంగా ఉత్తరాంధ్ర కానీ ఈస్ట్ వెస్ట్ వరకు కూడా ఆయన్ని అభిమానించే, నా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలకు అతీతంగా తులసిరావు గారిని అభిమానించే వ్యక్తులు. తులసిరావు గారి లాగా కష్టపడాలి, తులసిరావు గారి లాగా పనిచేయాలి, తులసిరావు గారి లాగా పేరు తెచ్చుకోవాలని తపనతో పనిచేసిన వ్యక్తుల్ని చాలామంది చూశాను. మా అందరికీ స్ఫూర్తి. మరి అలుపెరుగని వీరులాగా పనిచేశారు ఆయన. ఆయన ఏది తలపెట్టినా కూడా దాన్ని దిగ్విజయం చేసి అనునిత్యం పాడి రైతుల కోసం ఆలోచించే వ్యక్తి. రాజకీయ నాయకులతో ఆయన కాస్త రిలేషన్ మెయింటైన్ చేసినా వాళ్ళకి ఎప్పుడూ కూడా ప్రయారిటీ రైతుల తర్వాతే ఇచ్చారు. దానివల్ల చాలామందికి ఆయన దూరం అయినా కూడా కొన్ని ఇబ్బందులు పడ్డా కూడా భరించారు తప్ప రైతు శ్రేయస్సు మాత్రం ఏ రోజు మర్చిపోలేదు. అలాంటి మహానుభావుడి విగ్రహం ఈరోజు నా చేతుల మీద ప్రారంభించడం అనేది నాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాను. ఆ మహామనిషి ఎక్కడున్నా ఆ కుటుంబాన్ని, రైతుల్ని కాపాడాలి అని ఆయన చల్లని దీవెనలు వాళ్ళకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇప్పటి చైర్మన్ వారి వారసుడు ఆడారి ఆనంద్ గారికి, డైరెక్టర్ రమాకుమారి గారికి, మిగతా డైరెక్టర్లకు అందరికీ కూడా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ మహానుభావుడికి నివాళులు అర్పిస్తాను.
మరి ఆ మహానుభావుడు నిర్మించిన ఈ మహావృక్షం అది ఇంత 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 పెరిగి అది ఒక ఆయన నాటిన మొక్క ఇప్పుడు మహావృక్షం అయ్యింది. ఆయన లేటు తీర్చలేనిదైనా ఆయన ఒక ప్లాట్ఫామ్ నిర్మించారు. దాని మీద బ్రహ్మాండంగా ఒక హైవే రోడ్డు వేసి ఇచ్చేశారు మీకు. దాని మీద మీరు జామ్ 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 అంటే వెళ్ళిపోవటమే. దానికి సమర్థుడైన నాయకుడు, ఒక విజనరీ. ఎందుకంటే తులసిరావు గారిది పాతకాల పద్ధతి అయినా డే టు డే మోడరేట్ అయిన ఆనంద్ గారు ఇంకా మరీ వినూత్నంగా ఈ డైరీని ముందుకు తీసుకెళ్లి దాన్ని పదింతలు చేస్తారన్న దాంట్లో నాకేమాత్రం అనుమానం లేదు.
ఆనంద్ గారి నాయకత్వంలో, ఆనంద్ గారి చైర్మన్షిప్లో మీరందరూ కూడా దేదీప్యమానంగా డైరీని డెవలప్ చేస్తారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ, ఆ మహానుభావుడు విగ్రహం నా చేతి మీద ఓపెన్ చేసుకోవడం అనేది మీకు దక్కిన గౌరవం కాదు, అది నాకు దక్కిన గౌరవంగా నేను భావిస్తూ, తప్పకుండా ఇంకా ఏవైతే ఉన్నాయో ఇక్కడ డైరీ తాలూకా పనులు కానీ, ఓపెనింగ్లు కానీ, MLAగా నా అవసరం కానీ ఏదన్నా మీకు నేను ఉంటాను, మీతో ఉంటాను అని చెప్పి మరొకసారి మీకు మాటిస్తూ, మరి ఆయన ఒక వ్యక్తి కాదు, శక్తి. చాలామంది మీటింగ్లో చెప్పే భాష అయినప్పటికీ కూడా ఆయన కష్టపడ్డ తీరు ఇందాక శంకర్రావు చెప్తా ఉన్నాడు, అది అందరికీ తెలిసిన విషయమే. కుటుంబాలతో కూడా ఆయన టైం తక్కువ ఇచ్చి, కుటుంబంతో కూడా మమేకం అవ్వకుండా డైరీయే తన కుటుంబం అనుకుని ఆయన తెల్లవారుజామున 3 గంటలకు బయలుదేరితే, నాకు ఆయన గురించి బాగా తెలుసు కాబట్టి 3 గంటల నుంచి రాత్రి వరకు కూడా అలుపెరగకుండా డైరీ పెరుగుదల కోసం, రైతుల ఉన్నతి కోసం ఆయన కష్టపడ్డ తీరు ఈ రోజుకి కూడా ఆయన్ని డైరీలో ఆయన బతుకున్నప్పుడు ఆయన ఇబ్బంది పెట్టాలనో ఎలక్షన్లు పెట్టి దించాలనుకున్న వాళ్ళు ఆయన దరిదాపులు కూడా వెళ్ళలేకపోయారు, చేరలేకపోయారంటే ప్రజలకు ఆయన మీద ఉన్న విశ్వాసం, గౌరవం అని కూడా. మరి పెద్దలందరూ ఎంతోమంది కలిశారు, పార్టీలకు అతీతంగా కలిశారు. ఆయన ఉన్న పార్టీలో కూడా ఆయనకి ఇబ్బందులు పెట్టడానికి ట్రై చేసినా కూడా చెక్కు చెదరని రైతు బాంధవుడిగా మిమ్మల్ని నమ్ముకుని ఆయన ముందుకెళ్ళాడు కాబట్టి ఆయన ఎవరు వెంట్రుక కూడా పీకలేకపోయారు, ఏమి చేయలేకపోయారు. దాని అన్నిటికీ కూడా రైతుతో ఆయనకున్న సంబంధాలు అని చెప్పి మరోసారి గుర్తు చేస్తూ, ఆనంద్ గారు దాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఇంకా పదింతలు ఈ డైరీని డెవలప్ చేసే దిశగా ఆయన అడుగులు పడతాయని చెప్పి ఆశిస్తూ, మరి నాకు ఈ అవకాశాన్ని కలిగించిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి నాకు జిల్లా పరిషత్తులో మీటింగ్ ఉంది, 10 గంటలకు మీటింగ్ ఉంది. 10 నుంచి 11 అది ఎలాగో డుమ్మా అయిపోయింది. 11 గంటల మీటింగ్ కన్నా జనరల్ బాడీకి వెళ్ళాలి కాబట్టి నాకు సెలవు ఇప్పించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
సింహాచల దేవస్థానం ఆలయ ధర్మకర్తకు సాదరంగా ఆహ్వానం, సన్మానం.